హలో అందరికీ, ఈరోజు మా ఆడబిడ్డతోటి రొయ్యలు ఫ్రై చేపిస్తున్నాను. అది ఏ విధంగా చేస్తారో చూద్దాము. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఎండు రొయ్యలు ఉంటాయి కదా, అది మంచిగా ఫ్రై చేసుకొని వేడి నీళ్ళల్లో వేసుకుంటే సరిపోతుంది. ఈజీ ప్రాసెస్ అంటండి. ఈ విధంగా చేస్తుంది తను ఈరోజు. చూద్దాం, వచ్చేయండి.
రొయ్యలను ముందుగా అది పెట్టుకొని కొంచెం వేయించాలి. అది జరిగినప్పుడే రొయ్యలను కొంచెం వేడి చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి.
ఓకే, ఫ్రై కావాల్సిన పదార్థాలు
పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా వేడి నీళ్ళు నీళ్ళల్లో వేస్తే
ఓకే. ఇప్పుడు దీంట్లోకి ఏమేయాలి?
నూనె వేసుకో
కొంచెం మరింతనే పడుతుందా?
కొంచెం
వాటికి ఏమైనా అవసరమా? ఇంకా డైరెక్ట్గా
ఏది అవసరం ఉల్లిపాయ
ఇట్లా చూపించుకోండి, చేస్తుంది. ఇది తీసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు
తీసేయండి, ఎంత అవసరమో అంతే వాడండి. ఫస్ట్ అయితే కోసి పెట్టేశాను. మంచి దూరగా వేయించుకోవాలా లేకపోతే మంచి బ్రౌన్ అయిపోవాలా?
బ్రౌన్ వేయించుకొని
బ్రౌన్గా వేయించాలంటండి. శుభ్రంగా కడిగేస్తున్నారు. అలానే ఉల్లిపాయలు ముక్కలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ రావాలి.
వచ్చి వచ్చిన తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత
పసుపు,
పసుపు కాదు,
అచ్చా,
ఈ రొయ్యలను కడిగిన రొయ్యలు
వేయించి
వేయించిన రొయ్యలు నీళ్ళలో వేసుకొని కడుక్కొని ఉల్లిపాయలతోని నూనెలో కొంచెం మగ్గనియాలి.
పసుపు ఇప్పుడే వేయద్దు.
వేస్తాం, పసుపు వేస్తాం.
ఓకే ఓకే, రొయ్యలు వేసిందండి.
రొయ్యలు కూడా కొంచెం నూనెలో వేగితే
రొయ్యలు వేసి కొంచెం ఫ్రై చేసేంత వరకు ఉంచుకోవాలి.
రొయ్యలు వేసి కొంచెం బాగా నూనెలో
పసుపు నేను వేయనా?
కొంచెం పసుపు,
పసుపు
పసుపు
ఇంత వేయమంటారా?
దానికి సరిపడా.
సరిపడా పసుపు వేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి
అది కూడా కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద,
ఇంతేమంటారా? ఇంకొంచెమేనా?
కొంచెం
కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వన్ స్పూన్. ఇంకేమేయాలి?
కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద ఇవన్నీ
అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. అంటే నాకు నూనె కొంచెం వేసారేమో అనిపించింది.
సరిపోతుంది
మీరు నాన్ వెజ్లో ఎక్కువ వేస్తారు కదా వదిన.
సరిపోతుంది. ఉల్లిపాయకు ఎక్కువనైందా లేదా?
అయ్యింది
టమాటా వేస్తాం కదా.
Okay okay.
తర్వాత ఇప్పుడు టమాటా వేసి మూత పెట్టుకోవాలి.
టమాటా వేసేసుకున్నాము. సన్నగా తరిగిన నాలుగు టమాటాలండి. అవి వేసుకొని కొంచెం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చేద్దాం.
మూత మూత
మూత నేను తీసుకొని రా.
మగ్గిన తర్వాత ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడరు వేసుకొని దించే ముందు కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకుంటే
డన్. సరే మూత తీసుకొస్తా.
తీసుకురా. కొంచెం టమాటా వేసిన తర్వాత మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతాయి.
ఓకే, కొంచెం సిమ్ పెట్టేసుకొని.
సిమ్ పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే టమాటా మగ్గిన తర్వాత తర్వాత ఉప్పు, కారం అవి వేసుకోవాలి.
ఓకే, మూత తీసి
మూత తీసి కొంచెం
మరి ఒక్కసారి ఫ్రై చేసుకుందాం. ఆ టమాటా ముక్కలు పెద్ద గోసుడు అయింది కదా, ఇంకొంచెం చిన్నగా చేయాలి.
అది నిలువు పోయాలి టమాటా. మరి ఎప్పుడైనా నిలువు పోస్తే తొందరగా హైబ్రిడ్ ఇవి టమాటా
అవును.
ఉడకదు తొందరగా.
ఓ మూత వేస్తే దీంట్లో ఇంకా ఉప్పు వేయలేదు మనము
ఉప్పు వేయలేదు, ఉప్పు కారం వేసి మూత పెడదాం.
మళ్ళీ.
మూత పెడితే నీరు ఊరుతుంది. అది
ఓకే ఓకే.
తగినంత ఉప్పు, తగినంత కారం,
తగినంత ఉప్పు, మరి ఎక్కువైతుంది కావచ్చు. అలానే తగినంత కారం.
కారం.
తగినంత కారం, తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకొని.
ఇంకా ఎసరు పోయొద్దా దీంట్లో?
ఎసరొద్దు, ఇదే నీరు ఊరుతుంది ఇలా.
ఓకే. ఇవంతా చూడడమేనండి, తినడం కాదు.
ఎందుకు తినొచ్చు.
మంచిగా ఒకసారి కలియబెట్టేసుకొని ఉప్పు కారం అంతా కలిసేటట్టు మూత పెట్టుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం.
కళ్ళే నిమిషాలు వస్తే మూత తీసి మూత పెట్టినాక మంచిగా ఉడుకుతుంది.
మంచిగా మూత వేసినందువల్ల ఆవిరి నీళ్ళు
మూత పెట్టినందువల్ల ఆవిరితోని మంచిగా ముద్దలాగా
అది ఆవిరితోటి మంచిగా ఉడికిపోయింది. హైబ్రిడ్ టమాటాలు కొంచెం టైం తీసుకుంటుంది, మెల్లింగ్ ఉడుకుతుంది.
మందం ఉంటుంది కదా తొక్క,
మనకి ఈ కూర ఎట్లా ఉంటుందంటే కోడిగుడ్డు పొరట్లాగా ఉంటుందంటండి.
కొంచెం పెట్టుకున్న అన్నం అంతా కలుస్తుంది.
కొంచెం కూరతోటి ఎక్కువ అన్నం తినచ్చు.
ఎక్కువ అన్నం తినచ్చు. కొంచెం ధనియాల పొడి.
కొంచెం ధనియా పౌడర్ చిన్న స్పూన్ తోటి ఒకటి ధనియాల పౌడరు. అలానే గరం మసాలా ఎప్పుడు వేస్తారా, లాస్ట్కి వేస్తారా?
దించే దించే ముందు గరం మసాలా వేయాలి.
ఓకే.
కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకొని కొద్ది సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత గరం మసాలా వేసి దించుకోవాలి. తీసి మగ్గిందా లేదా అని చూసుకొని గరం మసాలా వేసుకొని కలిపి పెట్టుకుంటే అయిపోయింది.
ఈ విధంగా చూసారు కదా, మీరం మనకి కోడిగుడ్డు పొరటు చేస్తాం చూడండి, ఆ విధంగా ఉంది.
కొంచెం గరం మసాలా వేసేసుకొని దింపేసుకుంటే,
ఓ
మా వాళ్ళు ఎక్కువ ఘాటు తినరు కాబట్టి తక్కువ వేసుకుంటాను.
కొత్తిమీర వేసుకోవాలంటే అండి మన దగ్గర కొత్తిమీర లేదు. దించే ముందు కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది.
మా ఇంట్లో నాన్ వెజ్ స్పెషలిస్ట్ అండి ఈవిడ.
ఉల్లి ఉల్లిపాయ టమాటా రొయ్యలు కూర రెడీ.
ఎస్, ఉల్లిపాయ టమాటా ఎండు రొయ్యలతోటి కూర రెడీ.
రెడీ.
టేస్ట్ చూడ్డానికి వేరే వాళ్ళు వచ్చేస్తారండి, వెయిట్ చేద్దాం మనం. కూర టేస్ట్ చూడ్డానికి మా పెద్దరాయుడు వస్తున్నారండి. ఇటురండి అన్న, ఇటురండి అన్నయ్య.
కూర రుచి ఎలా ఉందో
నన్ను కవర్ చేసేస్తున్నారు. కొంచెం చల్లగా అయినాక.
వావ్.
ఎట్లుందన్నా?
చాలా బాగుంది.
ఎట్లుందన్నా?
చాలా బాగుంది. చాలా బాగుంది. చాలా బాగుంది. చాలా బాగుంది.
ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యల కూర.